ఇటు పాత నిబంధన. ఓకే, ఆ కుడి సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది, ఇటు కొత్త నిబంధన. మీకు పాత నిబంధనలో ఉన్న ఏదైనా గ్రంథం పేరు చెప్తే మీరందరు ఇటు దుంకితే, ఆ ఇప్పుడు ఆది కాండం అన్నా అనుకోండి, మీరు ఎటు దుంకాలా?
ఉదాహరణకు ఒకటి చెప్పు. ఇగో ఇటు ఇట్లా
ఆ ఎడం వైపు దుంకాల. ఒకవేళ మత్తయి అన్నా అనుకోండి, ఆ నేను యెహోషువ,
దునికి చూపెట్టండి సార్, దునికి చూపెట్టండి. అదే ధ్యాసం అంటే తెలియదు,
యెహోషువ
ధ్యాసం అంటే
పాత నిబంధనలో యెహోషువ పేర్లు తెలివయా? పాత నిబంధన పేర్లు చెప్పినప్పుడు మీరు ఎటు దుంకాలన్నా, ఆ మీరు ఒకవేళ అటు దుంకిరు అనుకో పక్కకు పోవడమే.
ఎటు దునకకుంటే వెళ్ళిపోవాలి.
ఎటు దూకుండా అట్లా కుదరదు. ఓకే,
ఎటన్నా ఒకే దునకాలి ఖచ్చితంగా.
లూకా,
ఒక్కరు దునికిన తర్వాత
అవో అటు ఇటు చూసి దుంకు లేదు మరి. ఓకే, మళ్ళా లైన్లో ఉండండి, చక్కగా సీదా ఉండండి.
మరి పొద్దుపోయేదాకా కూడా అట్లా చేస్తే మీరు
ఓకే, ఆ కొలసి, కొలసి,
ఇగో
కొలసి, మీరు పక్క ఉంటా.
ఇగో మీరు వేరే మీకు యథార్థంగా వేరే వాళ్ళని చూసి మీరు
ఓకే, మళ్ళా లైన్ ఉండండి, ముందుకు వచ్చేయండి కొంచెం కొంచెం.
వెనుకున్న వాళ్ళ ముందు కొంచెం.
ఓకే, ఎఫ్ఎస్సి, ఓకే, మళ్ళా లైన్లో ఉండండి. హోషేయ, లైన్ ఉండండి.
యథార్థంగా యథార్థంగా ఇస్తేనే దొంగరా.
మలాకి,
వెళ్ళిపోరు వెళ్ళిపోరు
మలాకి, అందరూ
వినండి వినండి.
వెళ్ళిపోరు అక్కడ వాడి సైడు.
లైన్గా ఉండండి. ప్రకటన,
అవుట్
ఓకే, నలుగురు లైన్గా ఉండండి. తీతు, నువ్వు పక్క పో.
అవుట్.
వీళ్ళు ఒకరినొకరు చూడకుండా
ముగ్గురు, మీరు సీద సీద ఉండండి. ఓకే, తిమోతి, హోషేయ, మీరిద్దరు కరెక్ట్ ఉండండి. ఆమోస్, ఓకే, మళ్ళా లైన్ ఉండండి. లేవి, లైన్లో ఉండు. ఓకే, ఈమె విన్నర్. ఈమె పేరేంటిదిరా?
ఐశ్వర్య.
ఐశ్వర్య విన్నర్.
చప్పట్లు కొట్టు.